కాశీలోని గంగానది దగ్గరలో ఒక వ్యాపారి ఉండేవాడట. అతను నిత్యం స్నానం చేయడానికి గంగానదికి వెళ్తూ ఉండేవాడట. అతనికి బ్రహ్మ రాసిన రాత చదివే విద్య కూడా తెలుసట. అయితే ఒకరోజు యథావిధిగా స్నానానికి వెళ్తున్న ఆ వ్యాపారి కాళ్ళకి 500 ఏళ్ల నాటి పుర్రె ఒకటి కాళ్ళకి తగిలిందట. చిచ్చి, ఏంటి ఏదో పుర్రె ఎప్పుడు తగలాలా అనుకుంటూ కాళ్ళతో తన్నబోయాడట. వెంటనే ఆ పుర్రెలో ఒక మెరుపు వచ్చిందట. ఎవరిదై ఉంటుంది, దీని తర్వాత చదువుదాం అనుకుని చదవడం స్టార్ట్ చేశాడట. ఆ పుర్రె మీద 500 ఏళ్ల తర్వాత ఈ పుర్రెకి ఒక ఆడదాని చేతిలో అవమాన పాలై చివరికి మోక్షం పొందుతుంది అని ఉందట ఆ పుర్రె మీద. ఈ వ్యక్తి బతికినంత కాలం కష్టాలతో కన్నీళ్ళతో ఇతని జీవితం అంతమవుతుంది. చిన్నప్పుడు తల్లిదండ్రుల చేతిలో చివాట్లు, పాఠశాలలో గురువు చేత తిట్లు దెబ్బలు, పెళ్ళయ్యాక భార్య చేతిలో కూడా తిట్లు, పిల్లలు తన్ని తరిమేస్తారు, చేతికొచ్చిన ధనం నిలవదు. ఇలా అనేక రకాల కష్టాల కన్నీళ్ళ మధ్య ఈ వ్యక్తి మరణిస్తాడు అని ఉందట. ఇది చదివిన ఆ వ్యాపారి, ఇదేంటి పుర్రెకు కూడా మోక్షం ఉండడం ఏంటి, నిజంగా బ్రహ్మకు బుర్ర ఉందా, బుర్ర పనిచేస్తుందా అని అనుకున్నాడట. ఈలోగా ఒక చిన్న సందేహం మొదలైంది. అసలు ఈ పుర్రెకి మోక్షం ఏ విధంగా జరుగుతుందో చూద్దాం అనుకుని ఆ పుర్రెని ఒక మర్రి చెట్టు త్వరలో దాచిపెట్టాడట. రోజు స్నానానికి వెళ్ళే ముందు ఆ పుర్రెతో మాట్లాడి స్నానం చేసి వస్తూ ఉండేవాడట. ఇలా కొంతకాలం గడిచాక తన బంధువుల్లో ఒక పెళ్లి కార్యక్రమానికి హాజరై 10 రోజుల తర్వాత తిరిగి వచ్చాడట. యథావిధిగా రాగానే మళ్ళీ ఆ పుర్రెను చూడడానికి వెళ్ళాడట. అక్కడ చెట్టు త్వరలో ఉన్న పుర్రె కనపడట్లేదు. అదేంటి, ఏమైంది అనుకుంటూ అదే ధ్యాస అదే ఆలోచనలో ఉండిపోయాడట. పుర్రెకు ఏ విధంగా మోక్షం కలుగుతుందో చూద్దాం అనుకునే కోరిక తీరలేదే అనుకుంటూ ఒక రకమైన డైలమాలోనే ఉన్నాడట. కానీ మనసు మాత్రం దేని మీద లగ్నం చేయలేకపోతున్నాడట. ఇదంతా గమనించిన భార్య, ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు అని అడిగిందట. ఏం లేదులేవే అని చెప్పాడట. నాకు తెలుసు మీరు ఎందుకు అలా ఉన్నారో అని అడిగిందట. ఓసి పిచ్చి మాలోకమా, ఏం తెలుసు నీకు అని చెప్పాడట. మీరు ప్రతిరోజు చూసే ఒక పుర్రె మీ రెండో భార్య పుర్రె కదా అని చెప్పిందట. నాకు తెలుసు మీరు ప్రతిరోజు స్నానానికి వెళ్ళడం, ఆ పుర్రెతో మాట్లాడడం నాకు తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు అని చెప్పిందట. అది విన్న ఆ వ్యాపారి జరిగిందంతా చెప్పాడట. నాకు దొరికిన ఆ పుర్రె మీద 500 ఏళ్ల తర్వాత ఒక ఆడదాని చేతిలో అవమాన పాలై చివరికి మోక్షం పొందుతుంది అని ఉంది. అది చూద్దామని ప్రతిరోజు వెళ్ళి పలకరిస్తూ ఉండేవాడిని.
అయినా కనపడట్లేదు అని చెప్పాడట. ఇదంతా అడుగుతున్నావు, ఇంతకీ ఆ పుర్రె గురించి నీకేం తెలుసు, నువ్వు చూశావా అని అడిగాడట. అయ్యో అవునా, నన్ను క్షమించండి, మీ రెండో భార్య పుర్రె అనుకుని మీరు ప్రతిరోజు పలకరించేసరికి ఆ పుర్రె నా సవతిది అనుకుని బాగా కోపంతో తీసుకొచ్చి వేడివేడి నూనె కుమ్మరించాను, నీళ్లు బాగా మరగబెట్టి దాని మీద పోశాను. అయినా నా కోపం తీరక దాని మీద కారం జల్లి పచ్చడి కింద దంచి గంగా నదిలో కలిపేశాను అని చెప్పిందట. సో చివరికి వ్యాపారి భార్య చేతిలో పడి ఆ పుర్రెకి మోక్షం కలిగింది అని చెప్తాడట. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, బ్రహ్మ రాసిన రాత తుడిచినా పోదు అనే నీతిని మనం తెలుసుకోవచ్చు. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.